మనం తరించడంతో పాటు మన పితృదేవతల్ని కూడా తరింపజేసే వ్రతం ఉందంటే అదెంత గొప్ప విషయం. అలాంటి గొప్ప వ్రతమే MOKSHADA EKADASI వ్రతం. పేరుకు తగినట్టుగానే ఇది పాటించేవారితో పాటు వారి పితృదేవతలకు కూడా మోక్షాన్ని ప్రసాదిస్తుంది. మార్గశిర మాసం శుక్లపక్షంలో వచ్చే ఈ ఏకాదశికి మరో విశిష్టత కూడా ఉంది. మాసాలలో నేను మార్గశిర మాసాన్ని అంటూ శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్పడం ఒక విశేషమైతే, ఆ గీతను శ్రీకృష్ణుడు అర్జునుడికి ఉపదేశించిన రోజు కూడా ఇదే కావడం మరో విశేషం. అందుకే దీన్ని గీతా జయంతిగా కూడా చెబుతారు. భగవద్గీతకి ఇది ఐదు వేల నూట యాభై ఎనిమిదవ జయంతిగా చెబుతారు. మోక్షద ఏకాదశికి చెందిన కథ గురించి బ్రహ్మాండ పురాణంలో వివరాలు కనిపిస్తాయి. చాలా కాలం క్రితం చంపక నగరాన్ని వైఖానసుడు అనే రాజు పాలించేవాడు. ధర్మపరుడైన ఆయన పాలనలో ప్రజలు సుఖ సంతోషాలతో ఉండేవారు. ఒకరోజు రాత్రి వైఖానసరాజుకి ఓ చిత్రమైన కల వచ్చింది. ఆ కలలో ఆయన తండ్రి నరకలోకంలో అనేక యాతనలు అనుభవిస్తూ కనిపించాడు. అంతేకాదు, ఆయన కంటనీరు పెట్టుకుని, పుత్రా, నన్ను ఈ బాధల నుంచి విముక్తి చేసే మార్గం చూడు అంటూ అభ్యర్థించినట్టుగా కూడా రాజుకి కనిపించింది. ఆ కల వల్ల ఎంతో కలత చెందిన రాజు వైఖానసుడు మర్నాడు తన సభలో పండితులతో సమావేశమై చర్చించాడు. నా తండ్రి నరకంలో నానా బాధలు పడుతుంటే నేను ఈ రాజభోగాలు ఎలా అనుభవించగలను? నా తండ్రిని నరకం నుంచి తప్పించే మార్గం చెప్పండి అంటూ వారిని కోరాడు. దానికి ఆ పండితులు, రాజా, ఇక్కడికి సమీపంలోని అడవిలో పర్వతముని ఉన్నాడు. ఆయన త్రికాల జ్ఞాని. ఆయనను కలుసుకుంటే తరుణోపాయం సూచించగలడు అన్నారు. వెంటనే వైఖానసుడు అడవికి వెళ్ళి అక్కడి ఆశ్రమంలో పర్వతమునిని దర్శించి ఆయన పాదాలపై పడి తనకు వచ్చిన కల గురించి చెప్పాడు. పర్వతముని దివ్య దృష్టితో జరిగిందంతా తెలుసుకుని, రాజా, నీ తండ్రి భోగలాలసుడై జీవితాన్ని గడిపాడు. అనేక మందిని భార్యలుగా చేసుకుని వారిలో కొందరిని నిర్లక్ష్యం చేసి బాధకి గురి చేశాడు. అందుకే ఈ నరక బాధలు పడుతున్నాడు అంటూ వివరించాడు. అప్పుడు రాజు వైఖానసుడు తన తండ్రికి సద్గతులు కలగడం కోసం ఏం చేయాలో చెప్పమని ప్రార్థించాడు. దానికి పర్వతముని MOKSHADA EKADASI గురించి చెప్పి ఆ రోజు ఉపవాసం ఉండి ఆ ఫలితాన్ని నీ తండ్రికి దారపోయమని సూచించాడు. వైఖానసుడు రాజ్యానికి తిరిగి వచ్చి మార్గశిర శుక్ల ఏకాదశి వ్రతాన్ని పాటించి విష్ణువును భక్తితో పూజించి ఆ ఫలితాన్ని తండ్రికి సమర్పించాడు.
ఆ పుణ్యఫలితంగా వైఖానసుడి తండ్రి దివ్య విమానంపై నరకం నుంచి ఉత్తమ లోకాలకు చేరుకున్నాడు. MOKSHADA EKADASI నాడు ఉపవాసంతో పాటు దామోదరుడిని పూజిస్తే సకల పాపాలు నశించి అంత్య దశలో మోక్షం లభిస్తుందని నమ్ముతారు. ఆ రోజు GEETHA JAYANTI కూడా కాబట్టి గీతాపారాయణం చేస్తారు. ఈరోజు భగవద్గీత మొత్తాన్ని పఠిస్తే లక్ష గోవులను దానం చేసిన ఫలితం, కురుక్షేత్రంలో ఐదు బారువుల బంగారాన్ని దానం చేసిన ఫలితం, కాశీక్షేత్రంలో ఎకరం భూమిని దానమిచ్చిన ఫలం లభిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. శ్రీకృష్ణుడిని అష్టోత్తర శతనామావళితో అర్చించి మారేడు, తులసి, మందార పుష్పాలతో పూజిస్తే అనంత ఐశ్వర్యాలు లభిస్తాయని చెబుతారు.